Welcome to channel eighteen. చూస్తూనే ఉండండి మా ఛానల్ ఎయిటీన్ న్యూస్.
వాసవి క్లబ్ గోమతి వారి ఆధ్వర్యంలో అంతర్జాతీయ అధ్యక్షులు వారి సద్భావన పర్యటన పలు సేవా కార్యక్రమాల్లో భాగంగా ముఖ్య అతిథిగా అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్, అంతర్జాతీయ ప్రధాన మహిళ ఆర్ చిత్రచంద్రన్, జిల్లా గవర్నర్ కేఎల్ సతీష్ కుమార్ వారి ఆధ్వర్యంలో శ్రీ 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 చిన్న జీయర్ స్వామి ఆశ్రమంలో డెంటల్ మెడికల్ క్యాంపు మరియు పేద మహిళలకు చీరలు పంపిణీ, అలాగే వేద పండితులకు ఆసనాలు, క్యారమ్స్, చెస్లు అందజేశారు. మంచినీటి సదుపాయం కొరకు వాటర్ ట్యాంక్ ని పంపిణీ చేశారు. ఆశ్రమానికి కూరగాయలు పంపిణీ, పలు సేవా కార్యక్రమాలు చేపట్టారు. అలాగే అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్, అంతర్జాతీయ ప్రధాన మహిళ ఆర్ చిత్రచంద్రన్లకు ఘన సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు అధ్యక్షురాలు రంగా అనంతలక్ష్మి, ప్రధాన కార్యదర్శి మంచికంటి పుష్పావతి, కోశాధికారి రాజీవ్ కృష్ణ, పచ్చిపులుసు వెంకట శివప్రసాద్, పచ్చిపులుసు లక్ష్మి శుభ తదితరులు పాల్గొన్నారు.
This Ravichandran, International President, Vasavi Club International. Vasavi Club International అనేది ఒక international organization. It's world wide ఉండే single community based organization. But we're doing the సొసైటీకి lot of service we're doing the for everyone. మొదలు వన్ ల్యాక్ మెంబర్స్ ఉండే single community organization Vasavi Club International. దాంట్లో డిస్టిక్ టూ వన్ టూ అనేది విజయవాడలో ఉండే డిస్టిక్, డిస్టిక్ గవర్నర్ సతీష్ గారు. సో ఆయన నేటికి ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ తోడ గుడ్ will విజిట్ల last of service project చేస్తారు. ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గుడ్ will visit అట్లా అనేది ప్రతి ఒక్క క్లబ్కును పోయి వాళ్ళ క్లబ్ తోడ డీటెయిల్స్ చేసేటప్పుడు they are giving lot of projects. ఆ దీంట్లో నేటికి ఇక్కడ వేద పాఠశాలల, గోసేవల వాళ్ళకి కావాల్సిన ఆ, వాళ్ళతో లాట్ ఆఫ్ సర్వీస్, వాళ్ళకు వాళ్ళకు డెంటల్ క్యాంపు, వాళ్ళకు గేమ్స్ విషయాలు ఫుల్గా, ప్లస్ గోశాలకు కావాల్సిన విషయాలు కూడా నేటి సర్వీస్ కార్యక్రమం నడిచింది. ఇది ఇక్కడ విజయవాడలో this is the two one టూల ఈ కార్యక్రమం నడిచేదానికి really very happy. We're doing the service to the society to for all. Thank you very much. జై హింద్, జై వాసవి.
Gomati Club Vasavi Club International V two one two జిల్లాలో ఐఎన్పి గుడ్ will visit కింద నిమిత్తం మన జిల్లాలో గోమతి క్లబ్ వాళ్ళు ఈ రోజు ఇక్కడ చాలా చాలా చక్కటి సేవా కార్యక్రమాలు చేశారండి. గోసేవ ఒకటి, అలా అందరికీ బట్టలు పంచడం, ఆ, దుప్పట్లు, కావాల్సిన నీడ్ ఏదైతే పర్మనెంట్ ప్రాజెక్ట్ కింద ఆ, ఇది ఇవ్వడం కూడా జరిగిందండి. ట్యాంక్, వాటర్ ట్యాంక్ ఇవ్వడం కూడా జరిగింది. ఆ, ఇవన్నీ చేసినందుకు చాలా ధన్యవాదాలు. సేవా కార్యక్రమాలు ఇది ఒక భాగం అండి. Thank you.